కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
It uplifts you. That's what is Shivaratri is about.
అందరికీ కావాల్సినవి, అందరికీ అవసరం అయ్యేవి. కాంప్లికేటెడ్గా అస్సలు చేయదలుచుకోవట్లేదు. చాలా సింపుల్గా డే టు డే లైఫ్లో మనందరం ఫేస్ చేసేదే క్వశ్చన్ రూపంలో ఒక మహాస్వరూపాన్ని అడిగే అవకాశం నాకు లభించినందుకు ముందుగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఆ దేవుడికి వంద సార్లు కాదు లక్ష సార్లు thanks అని చెప్పుకుంటూ ఈరోజు ఈ ఇంటర్వ్యూలో నాకు ఈ అవకాశం కల్పించిన వారు, అలాగే మీరందరూ ఎంతగానో ఆయన వైపు చూసి ఆయన చూపు ఉంటే చాలు జీవితం అంతా ధన్యం అని భావించేటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, సోమనాథ్ జ్యోతిర్లింగానికి సంబంధించిన ఆ విశిష్టత కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఇంటర్వ్యూని ముందుకు తీసుకెళ్దాం. నాతో ఉన్నారు Art of Living founder Gurudev Sri Sri Ravi Shankar గారు. మాట్లాడదాం ఆయనతో. గురుజీ, చాలా సంతోషంగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ పూర్వజన్మ సుకృతంలా భావిస్తున్నాను మిమ్మల్ని ఇలా కలవడం, మీ ముందర కూర్చొని మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం. Thank you so much for giving me this opportunity. Thank you Guruji. జనరల్గా లైఫ్ స్టైల్ రిలేటెడ్ పాయింట్స్ కొన్ని మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను, సో that జనాల్లో నేను ఉన్నాను, నాకు కూడా అన్ని డౌట్స్కి ఆన్సర్స్ వస్తాయని అనుకుంటున్నాను. చాలా టార్గెట్స్ పెట్టుకుంటూ ఉంటాం లైఫ్లో మనం, ఇది అచీవ్ చేయాలి, ఈ గోల్ రీచ్ అవ్వాలి అని. ఈ ప్రాసెస్లో కొన్ని కొన్నిసార్లు వాటిని మనం అచీవ్ చేశాక కూడా ఏదో ఒక డిస్సాటిస్ఫాక్షన్, ఏదో ఒక చిన్న వెలితి. అసలు ట్రూ హ్యాపీనెస్ని మనం ఎక్కడ సంపాదించుకుంటాం, దాన్ని ఎలా టేస్ట్ చేస్తాం, ఎలా ఉంటుంది హ్యాపీనెస్ అంటే?
చూడండి, అందరికీ తెలుసు హ్యాపీనెస్ అంటే ఏమని. మనమేమో ఇష్టపడతామో అది దొరికితే దొరికినప్పుడు మనకు హ్యాపీనెస్ వస్తుంది.
ఇప్పుడు ఇది ఇది బాల హ్యాపీనెస్ అని నేను చెప్తాను. It's an infant happiness. పెద్దోళ్ళు అయిన తర్వాత ఎప్పుడు మేము అందరూ వేరే వాళ్ళకు ఇస్తామో, ఏమైనా ఇచ్చేప్పుడు మనకు హ్యాపీనెస్ వస్తుంది. అందరూ హ్యాపీనెస్లో మన హ్యాపీనెస్ కనుక్కునేది అది ఇంకా శ్రేష్టమైన హ్యాపీనెస్.
వండర్ఫుల్.
మన ఆత్మలో, మన లోపల వెళ్ళి మన ధ్యానములో కూర్చుంటే అప్పుడు ఒక సంతోషము దొరుకుతుంది కదా, అదే నిజమైన హ్యాపీనెస్ అని నేను చెప్తాను. నిజమైన సంతోషం, ఆనందం.
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఈ డిజిటల్ ఎరాలో ఫేస్బుక్లో ఎక్కడ చూస్తే అక్కడ quotations, live the moment, live the moment అంటూ ఉంటారు. లోపల బోలెడు స్ట్రెస్, ఇది అచీవ్ చేయాలి, అది టార్గెట్స్ రీచ్ అవ్వాలి అని. ఈ టెన్షన్స్ మధ్యలో how to live in the moment Guruji?
ఎట్లా అంటే ఇప్పుడు చూడండి, మీ టార్గెట్ పెట్టుకోండి, టార్గెట్ పెట్టుకోవాలి. మన ఈ టార్గెట్ పైన ఫీవరిష్ అవ్వకూడదు. ఇప్పుడు మేము హైదరాబాద్ని బెంగళూరు వెళ్తాము అనుకున్నాము, ఒక టార్గెట్. దాంట్లో ఏం చేస్తాము, కార్లో కూర్చోను, కార్లో, బస్లో, ట్రైన్లో కూర్చొని వెళ్తాము. All the way if you keep thinking oh I'm go to Bengaluru, I'm go to Bengaluru, you will not go reach Bengaluru, ఇంకెక్కడో వెళ్ళేస్తారు. దానికి ఫీవరిష్నెస్ వద్ద వద్దు.
అంటే దీన్నే మనం సరెండర్ చేసి ఫెయిత్ పెట్టుకుంటే అన్నీ జరిగిపోతాయని అనుకోవాలా?
అది జరుగుతుంది అని ఫెయిత్ పెట్టుకోవాలి. ఎప్పుడు అన్సర్టనిటీ ఉంటుంది కదా, ఇది దొరకదో దొరకదే, ఏమవుతుందో ఏమి ఆలేదో అని ఒక సంశయం ఉండే అప్పుడు మన లోపల ఆ కాన్ఫిడెన్స్ లేకపో లేకపోతే మన అచీవ్మెంట్లో కూడా ఏమో అచీవ్ చేస్తే కూడా దాంట్లో ఏం మనకు లాభం ఉండదు.
Correct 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 this is where most people are failing అని అర్థమవుతుంది. Guruji, one thing to be very honest, ఈ రోజుల్లో బ్రాండ్ పిచ్చి లేకుండా ఎవరున్నారు చెప్పండి? లగ్జరీ కార్స్, పెద్ద పెద్ద buildings, branded clothes, branded watches, అన్నీ బ్రాండ్ బ్రాండ్ బ్రాండ్.
ఇది ఒక జనరేషన్ ముందు అట్లా మేమందరూ అట్లా అనుకున్నాము. ఇప్పుడు జనరేషన్ జీ ఉన్నారు కదా, వాళ్ళకి అది ఏమో బ్రాండ్ గిండ్ ఏమవుదు, వాళ్ళు ఇంకా చాలా ముందే వెళ్ళారు. వాళ్ళు ఏం చెప్తారంటే ఎన్వైరన్మెంటల్ మనం ఏం చేయాలి, ఇదన్నీ ఏమి అని ఒక వాళ్ళకి చాలా వివేకం ఉంది. ఇది చాలా ఆశ్చర్యమైన పని.
అందరికీ అలాంటి ఆలోచన ఉంటే బాగుండు. ఒకవేళ మిలీనియం జనరేషన్ వాళ్ళకి ఈ బ్రాండ్ సొసైటల్ ప్రెషర్స్తో తట్టుమిట్టాడుతున్న వాళ్ళకి ఏం చెప్తారు గురూజీ మీరు? How to come out of it?
అట్లా no need to come out of it, but don't be feverish about it. చూడండి, ఇప్పుడు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ బయట వెళ్ళాలంటే అది ఒక పెద్ద విషయం.
ఇప్పుడు అది అట్లా లేదు కదా, ఇప్పుడు అందరూ వెళ్ళిస్తారు అక్కడ.
Correct. So take it easy.
వేరే దేశం, take it easy.
Nice nice thank you Guruji. Guruji, one more point. Toxic రిలేషన్షిప్స్లో రెండు రకాల ప్రజలు. ఒకళ్ళు టాక్సిక్ రిలేషన్షిప్ని ఫేస్ చేస్తూ ఆ రిలేషన్ని కంటిన్యూ చేస్తూ ఉన్న వాళ్ళకి let go of the pain ఎలా అన్నది one side of the story. Toxic రిలేషన్లో ఉంటూ బయటకు వచ్చేయాలి అని ఉంటుంది పాపం, కానీ మళ్ళీ సొసైటల్ ప్రెషర్, ఫినాన్షియల్ ప్రెషర్, పిల్లల వల్ల బయటకు వస్తే ఒక్కళ్ళమే ఉండగలమా అన్నది రెండు different side of the story story. So ఈ రెండింటిని మీరు ఏం చెప్తారు Guruji? How to stay and let go the pain and how to be single and still face the society.
ఈ రెండు సిచ్యుయేషన్లో కూడా ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే ఎప్పుడు ఏం చేసేది అని సరిగా మన యోచనలు వస్తుంది అప్పుడు.
సో ఏ సిచ్యువేషన్లో ఉన్నా ధ్యానం will help అంటున్నారు.
ధ్యానం చాలా ఆవశ్యకం. ధ్యానం చేస్తే మేము రియాక్షన్ చేయడు, ఎవరు రియాక్షన్ చేయరు. యాక్ట్ యోచన చేసి వివేకపూర్వంగా యాక్ట్ చేస్తాము. దానికి ధ్యానము, ప్రాణాయామము, సుదర్శన క్రియ చేయాలి. సుదర్శన క్రియ చేస్తే అవన్నీ పెయిన్ అని బయట వచ్చేస్తాము.
ఎట్లా గురూజీ సుదర్శన క్రియ చేస్తే మెంటల్ పీస్ ఎలా సాధ్యం? సుదర్శన క్రియ చేస్తే పెయిన్ ఎట్లా తట్టుకునే శక్తి వస్తుంది?
పెయిన్ అది అయింది, అట్లా అవుతా ఉంది.
So Sudarshan Kriya is the solution, one stop solution.
One stop solution.
Nice nice. ఒక పాయింట్ గురూజీ, ఇప్పుడు మనల్ని ఎవరన్నా హర్ట్ చేస్తారు, ఓకే, వాళ్ళు మనల్ని బాధ పెడుతున్నారని తెలిసి కూడా మనము స్టిల్ వాళ్ళని ఫర్గివ్ ఎలా చేస్తాం, స్టిల్ వాళ్ళని ఎలా లవ్ చేయాలి అని అంటారు. How do we love and how do we forgive them after we know they are hurting us?
See, nobody can hurt you if you are not uh, open to it.
Oh.
You have to be strong. If someone hurts you, it is out of their ignorance or out of their jealousy or other negative feelings. అందుకే స్ట్రెస్ అయిపోతుంది, ఎవరు ఎవరికి కూడా ఆ సిచ్యుయేషన్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, see, you must have hurt somebody unknowingly, and if they hold on to it, you don't like it కదా. మీరేం చెప్తారు? అదే వదిలేసి ముందు వెళ్ళప్ప, అది ఏమో చెప్పాను, అందరూ చెప్ తప్పు చేసేదే అని మనము ఫిలాసఫీ మాట్లాడతాము కదా. ఆ ఫిలాసఫీ మనం కూడా అప్లై చేయాలి.
గురుజీ, ఇప్పుడు జెన్ జీకి సంబంధించి ఇందాక మీరు ఒక ప్రస్తావన తీసుకొచ్చారు, వాళ్ళు చాలా ఎన్విరాన్మెంట్ అవేర్నెస్గా ఉన్నారు అనేసి. But the other side of the story ఏంటంటే ఈ ఫెయిల్యూర్స్, లవ్ రిజెక్షను, అసలు ఒక కష్టాన్ని వాళ్ళు ఫేస్ చేయలేకపోతున్నారు. సో ఎస్పెషల్లీ టీనేజ్లో ఈ మధ్య ఈ సొసైటల్ ప్రెషర్.
పేషెన్స్ లేదు వాళ్ళతో.
పేషెన్స్ లేదు. దానికి మేము కోర్స్ చేసాము వాళ్ళందరికీ. ఆ పేషెన్స్ ఎట్లా వచ్చేది, ఇంట్యూట్ ఎట్లా ఇంట్యూటివ్ పవర్ మా దగ్గర ఉందే, అదని ఎట్లా పెరగాలి, ఇదన్నీ ప్రోగ్రామే చేసాం మేము వాళ్ళ కోసం. అది చాలా బెనిఫిట్ అయింది వాళ్ళకు. ఎందుకంటే పేషెన్స్ లేక లేకపోతే వాళ్ళు ఏమో అచీవ్ చేయరు కదా.
పేషెన్స్ డెవలప్ చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళం అంటున్నారు మీరు, నాకు అర్థమవుతుంది. గురుజీ, చాలా ఆనెస్ట్ క్వశ్చన్. భగవద్గీతలో కృష్ణుడు చెప్తారు, నీ పాత్ర నువ్వు చెయ్యి, forget about the rest, do your role and forget about the rest అని అంటారు.
నువ్వు అధికారం లేదు దాంట్లో. అయ్యో, నువ్వు చేయండి, నువ్వు you give hundred percent ఏమవుతుందో, ఏం మీ ఏం చేస్ చేసే అవుతుందో అది మీరు చేయండి అని, అది ఫలం ఏం వస్తుందో దానిపైన మీకు అధికారం లేదు అని చెప్తా.
ఓ,
అదే అది కరెక్టే అది కదా. ఇప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇచ్చి ఒక పని చేస్తారు, అది అవుతుంది. Sometimes it doesn't happen. దాంట్లో మీ ఇది లేదు కదా.
అప్పుడు ఈజీగా ఎలా యాక్సెప్ట్ చేయాలి దాన్ని?
ఈజీగా కష్టంగా అక్సెప్ట్ చేయ చేయాలి. ఇప్పుడు ఏం చేసేది, మీరేమో ఒక పార్టీ పెట్టారు బయట, వాన వచ్చేస్తుంది, ఏం చేస్తారు మీరు? మీ చేతిలో లేదు కదా అది. అదే అదే వాళ్ళు చెప్పండి.
<laughs> గురుజీ, యాక్చువల్గా నాకు శివుడు అంటే చాలా చాలా ఇష్టం, చాలా ఇష్టం శివుడు అంటే. సో నాకు నిన్న మన సోమనాథ్ గురులింగానికి శివలింగానికి సంబంధించి ఒక స్టోరీ చేశాను ఐ డ్రీమ్కి వెళ్ళినప్పుడు. సో జ్యోతిర్లింగాలలో ఒక లింగాన్ని నేను దగ్గర నుంచే చూస్తున్నాను, నాకు ఈ అవకాశం వచ్చింది అన్నది వచ్చినప్పుడు నాకు ఎలా అనిపించింది అంటే, ప్రతిసారి శివయ్యకి I love you Shivayya, I love you Shivayya అని చెప్పుకుంటా. శివుడి దగ్గర నుంచి కూడా I love you too, so you come to me and you have my darshan అని అనిపించాడు అని అనిపించింది. సో నిన్న జరిగినటువంటి అంటే సోమనాథ్ శివలింగానికి సంబంధించి ఆ స్టోరీని మీరు చెప్తే ఎక్స్పీరియన్స్ వినాలనుకుంటున్నాను, మీ మీ ద్వారా చెప్పండి.
చూడండి, శివుడు అన్ని జగాలో ఉన్నాడు, వాడు జ్యోతి స్వరూపంగా ఉన్నాడు. ఎనర్జీ అంటే శివుడు అంటే ఎనర్జీ. ఇప్పుడు అది ఒక్కొక్క స్థానంలో అది ఒక ప్రతిబింబమైన మనకు కనిపిస్తుంది. సంవత్సరం తర్వాత ఆ లింగం మనమందరికీ దర్శనం చేసేదానికి దొరికింది. అది ఒక ఒక పెద్ద విషయం కదా. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత రామ మందిరం అయింది. అట్లే ఇది ఒక సహస్ర సంవత్సరం తర్వాత మనకు దొరికింది. అది ఒక పెద్ద విషయం అనుకు అనుకున్నాను.
Thank you Guruji. ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్ మీ పర్మిషన్తో అడగచ్చా? ఫస్ట్ క్వశ్చన్, ఒక పుస్తకం ప్రతి ఒక్కళ్ళు చదవాల్సింది అని అంటే ఏం చెప్తారు?
జీవనము.
పుస్తకమే జీవనమా గురుజీ?
One habit can change your life. If so, what is that?
Patience.
Morning meditation or evening meditation, which is preferred?
Any time meditation.
Guruji, ten minutes meditation చేయాలంటే కూడా జనం బోర్ బోర్ అని అంటారు కదా, అప్పుడు మీరు ఏం చెప్తారు?
మీరు సత్వ యాప్ ఉంది మనది, దీంట్లో కూడా క్యూఆర్ కోడ్ కోడ్ ఇస్తాము. దాని డౌన్ అదే ఫ్రీ యాప్ అండి, అందరూ డౌన్లోడ్ చేయవచ్చు. దాంట్లో నేను చాలా ఇది షార్ట్ మెడిటేషన్స్ అన్నీ నేను గైడెడ్ Meditation పెట్టాము, తెలుగులో కూడా ఉంది. అది మీరు ఆ యాప్ పెట్టుకొని ఉంటే సరాసంగా ఈజీగా సులభంగా అవుతుంది Meditation.
So ten minutes meditation చేయాలని వాళ్ళకి కూడా ఈజీ Meditation ఉంది, గుర్తుంచుకోండి.
ఈజీ Meditation ఉంది, సత్వ యాప్ అది.
సత్వ యాప్. ఓకే గురుజీ, స్పిరిచువల్గా ఉండడం అని అంటే ఒక సెట్ ఆఫ్ ప్రిన్సిపల్స్ ఉంటాయి. అలా ఉండడంతో పాటు నెట్ఫ్లిక్స్ సిరీస్ని ఎంజాయ్ చేస్తూ మోడర్న్ మనిషిలా కూడా ఉండొచ్చు అన్నది కొంతమంది అంటారు. Spirituality is like you have to get detached from your daily life అన్నది కొంతమంది అంటారు. What is Guruji's take on this?
No, no, spirituality encompasses everything.
Oh,
It's just giving joy to everybody and being in joy.
being enjoyed also is spirituality. Thank you so much Guruji for giving me this opportunity.
మంచిది మంచిది మంచిది.
Thank you so much. ఈ కాన్వర్సేషన్ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే చాలా సింపుల్. స్ట్రెస్ ఉందా సుదర్శన క్రియ చేయండి. కాన్సన్ట్రేషన్ కుదరట్లేదా Meditation చేయండి. పొద్దున సాయంత్రమా ఎప్పుడైనా పర్వాలేదు. ఇలా లైఫ్కి చాలా సింపుల్ స్టెప్సే ఉంటాయి. అనవసరంగా ఎక్కువ ఆలోచించేసి మనమే ఓవర్ కాంప్లికేట్ చేసుకుంటూ ఉంటాం. జలాన్ని శంఖంలో పోస్తేనే తీర్థం అవుతుంది అన్నట్టు సాక్షాత్తు ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటలన్నీ గురూజీ నోట్లోంచి విన్న తర్వాత ఇంకా జీవితాన్ని అంత సీరియస్గా తీసుకొని కూరుకుపోయే కష్టాల్లో బాధలు పడుతూ అనుభవించడం అవసరమా? Join the art of living and have a beautiful journey ahead. Thank you so much.
జన్మలో మళ్ళీ నాకు ఇంతటి అదృష్టం వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇప్పటికైతే మాత్రం పూర్వజన్మ సుకృతంగానే భావిస్తున్నాను నేను ఈ వీడియో చేయడం. శివుణ్ణి ఎన్ని సంవత్సరాలు పూజించినా ప్రార్థించినా ఇంతటి అద్భుతం నాకు లభిస్తుంది అన్నది మనస్ఫూర్తిగా నేను ఇవాళ మీ అందరితో షేర్ చేసుకుంటూ చెప్తున్న మాట. ఎందుకంటే ఇప్పుడు మీరు విజువల్స్లో చూస్తున్నటువంటి సోమనాథ జ్యోతిర్లింగానికి సంబంధించిన చరిత్ర సాక్షాత్తు ఆ శివుడే నా చేత మీకు చెప్పిస్తున్నాడు అన్నది నా భావన. సరే, ముందుగా సోమనాథ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి శివలింగాన్ని గురించి విశిష్టత మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ శివలింగం చాలా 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 స్పెషల్. వాయులింగంగా పిలువబడుతున్న ఈ శివలింగం గాలిలో నిలుస్తూ ఉంటుంది because of the special magnetic abilities it has. ఈ లింగానికి ఇంత స్పెషాలిటీ ఉంది కాబట్టి వెయ్యి సంవత్సరాల క్రితం మొహమ్మద్ గజ్ని సోమనాథ్ ఆలయాన్ని ఇన్వైట్ చేసినప్పుడు ఆ పర్టికులర్ లింగాన్ని ముక్కలు ముక్కలుగా చేయబడింది అన్నది చెప్పారు. దాని తర్వాత చాలామంది సోమనాథ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి ఆ శివలింగం అసలు కనిపించకుండా పోయింది అని అనుకున్నారు. కానీ దాన్ని అగ్నిహోత్రి కుటుంబానికి చెందినటువంటి బ్రాహ్మణులు దాన్ని తీసుకొని వెళ్ళి సౌరాష్ట్ర దగ్గర వెయ్యి సంవత్సరాల పాటు దాన్ని భద్రపరచడం జరిగింది. ఎంతో విశిష్టత ఉన్నటువంటి ఈ లింగాన్ని యొక్క శిథిలాలని పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో అగ్నిహోత్రి కుటుంబీకులు వారు వెళ్ళి పరమాచార్యన్ వారిని కలిసినప్పుడు స్పెసిఫిక్గా చెప్పిన మాట ఏంటంటే, వంద సంవత్సరాలు మీరు వీటిని జాగ్రత్తగా దాచండి, వంద సంవత్సరాల తర్వాత శంకర అన్న పేరుతో ఉన్న యోగికి వీటిని అప్పగించాలి అని చెప్పడం జరుగుతుంది అని చెప్పారు. అయితే మొన్న రెండు వేల ఇరవై నాలుగు నాటికి వంద సంవత్సరాలు కంప్లీట్ అయిన నేపథ్యంలో అగ్నిహోత్రి కుటుంబీకులు యాజ్ is directed ముందర చెప్పినట్లుగా విజయేంద్ర సరస్వతి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏం చేయాలి స్వామి అని అడగడం జరిగింది. అప్పుడు ఈ లింగాలని సాక్షాత్తు గురూజీ sri sri ravi shankar గారికి అప్పగించండి, ఆయన ఏం చేయాలో ఆయన చూసుకుంటారు అని ఒక మార్గనిర్దేశకం చేయడం జరిగింది. తద్వారా ఇక్కడికి ఆ జ్యోతిర్లింగాలు రావడం జరిగాయి. నలభై రోజుల పాటు విశేషమైన పూజా కార్యక్రమాలు జరిగిన తర్వాత, కళార్చన మొత్తం చేసిన తర్వాత ఇప్పుడు వాటిని రామనాథ తీర్థం దగ్గర నుంచి, అంటే రామేశ్వర తీర్థం దగ్గర నుంచి భారతదేశ వ్యాప్తంగా ఈ జ్యోతిర్లింగాల్ని మొత్తం ఆడియన్స్ కోసం, అంటే మనలాంటి వాళ్ళ కోసం దర్శనం కోసం తీసుకువెళ్ళిన తర్వాత ఏ స్థానంలో అయితే సోమనాథ జ్యోతిర్లింగం ఉండాలో అదే స్థానంలో తిరిగి వాటిని ప్రతిష్ఠించడం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మొత్తం ఇదిగో నా వెనకాల ఉన్నటువంటి ఈ జ్యోతిర్లింగాల యొక్క స్టోరీని ఈ ద్వారా మీకు నేను తెలియజేయడం అన్నది సాక్షాత్తు ఆ ఈశ్వరుడే నన్ను మధ్యలో ఒక వెహికల్గా మొత్తం నా చేత మాట్లాడిస్తున్నాడు అన్నది మాత్రం నాకు స్పష్టంగా అనిపిస్తున్న మాట.
That is the history. ప్రస్తుతం నేను శ్రీ శ్రీ గురూజీ రవిశంకర్ గారి ఆశ్రమంలో ఉన్నటువంటి దేవీ హాల్, అంటే గురుకుల ప్రాంగణంలో ఉన్నటువంటి దేవీ హాల్లో ఉన్నాను. ఈ హాల్కి కూడా ఒక విశిష్టత ఉంది. ఆ విశిష్టత మీకు చెప్పాలి అంటే సహజంగా ఏమంటుంటాం మనం, శివుడు శక్తి, ఈ మొత్తం సృష్టిని నడిపించేవి ఈ రెండు, ఈ రెండే ఆధారాలు అని చెప్తూ ఉంటాం. ఇప్పటి వరకు శివుడిని సంబంధించి మనం బోలెడంత సమాచారం చెప్పుకున్నాం. నా వెనకాల ఉండి నన్ను నా చేతిలో మాట్లాడించేదే శక్తి. సో నా వెనకాల ఉన్నటువంటి అమ్మవారి పెయింటింగ్ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు, తంజావూరు పెయింటింగ్. యాక్చువల్గా ఈ హాల్లోనే ఒక చాలా సూపర్ వైబ్ ఉంటుంది. అది అమ్మ దగ్గర నుంచి కావచ్చు, అయ్యవారి దగ్గర నుంచి కావచ్చు, ఏదైనా సరే శ్రీ శ్రీ గురూజీ గారు ఇక్కడ వేదానికి సంబంధించి కానీ పూజలకి సంబంధించి కానీ ఏదన్నా ఇక్కడ చేస్తారు అని అంటే అది పర్టికులర్గా ఈ ప్రాంగణంలోనే అనమాట. అసలు సైంటిస్ట్లే షాక్ అయిపోతున్నారు ఈ విషయాన్ని తెలుసుకోవడానికి. ఈ విషయం తెలుసుకున్నాక ఇంత పవర్ ఉందా ఈ లింగాలలో అని అనిపించింది. ఎందుకనంటే ఇది ఎప్పుడో పురాతనమైనటువంటి కొన్ని వందల వేల ఏళ్ల నాటి లింగాలని ఇప్పుడు జియోలాజిస్టులు సైంటిస్టులు చూసిన తర్వాత వాళ్ళు చెప్తున్న పాయింట్ ఏంటంటే అసలు మ్యాగ్నెటిక్ ఎలిమెంట్స్ ఆ లింగానికి ఎలా ఉంది, ఇది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. పోనీ డీప్ డౌన్ సెంటర్లో కనుక దాన్ని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత అర్థమైంది ఏంటంటే మెగ్నీషియం, సిలికా అండ్ బేరియం ఈ ఎలిమెంట్స్ కూడా సెంటర్ పాయింట్ ఆఫ్ the లింగంలో ఉందన్నమాట. అంటే అంటారు కదా, నమ్మకానికి భక్తికి మధ్యలో నడిచిన ఈ చరిత్ర నిజంగా చాలా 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 ఎక్సైటింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకనంటే కొన్ని వెయ్యి సంవత్సరాల క్రితం మొహమ్మద్ గజ్ని సోమనాథ ఆలయాన్ని ఇన్వేడ్ చేయడం ఏంటి, అప్పటి నుంచి దాన్ని భద్రపరచడం ఏంటి, వందేళ్ల తర్వాత అయోధ్య రామాలయం పునర్నిర్మాణ జరిగిన తర్వాత ఇది మళ్ళీ సోమనాథ లింగానికి చేరుకుంటుంది అని ముందరే చెప్పడం ఏంటి, అసలు ఇప్పటి వరకు టెస్ట్ చేసి చూసిన తర్వాత ఇలాంటి ఎలిమెంట్స్తో కూడేటటువంటి శిలాలు ఇప్పటి వరకు భూమి మీద అసలు లేవు. ఫర్ the first time ఇంత ఘనమైనటువంటి శివలింగాన్ని కనుక్కున్నారు. అంటే ఇది ఎప్పుడో ఉన్నది, ఆల్రెడీ మనకి ఇంత లేటుగా తెలుస్తుంది టైం ట్రావెల్ చేసిన తర్వాత అన్నది కూడా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకనే అంటారు నమ్మకం వర్సెస్ భక్తి, నమ్మకం అండ్ భక్తి కలయికలోనే ఈరోజు సోమనాథ ఆలయంలో మనం సాక్షాత్తు ఏదైతే వాయులింగం అని పూజిస్తామో ప్రార్థిస్తామో అసలైన శివలింగాన్ని అతి త్వరలో ప్రజలందరూ దర్శనకార్థం చూడబోతున్నారు. ప్లేస్ యొక్క విశిష్టత, అలాగే అన్నిటికంటే ఎక్కువగా నేను చాలా హ్యాపీగా మీతో షేర్ చేసినటువంటి లింగాలకి సంబంధించినటువంటి స్టోరీ.